హలో అండి, welcome to my channel. నేనైతే మా మంచం మీదకనే రెండు బెడ్షీట్లు అయితే తీసుకున్నానండి. మంచం కొన్నాక చాలాసార్లు నేను బెడ్షీట్ల కోసం చూశాను. అంటే 6-6 సైజు మంచం అనమాట ఇది. బెడ్షీటు 6-6 తెచ్చుకుంటే మనకి ఫోల్డింగ్కి అయితే రాదండి. ఒకవైపు ఫోల్డింగ్ వస్తే ఇంకోవైపు పైకి వెళ్ళిపోతుంది. నేను చాలా షాపులు తిరిగాను, అయినా నాకైతే ఆ సైజ్ అయితే దొరకలేదు. ఈ బెడ్షీట్ సైజ్ ఎంత అంటే 108 అండి. అలాగే King bed sheet దీని పేరు కూడా. ఈ బెడ్షీట్ అయితే మనకి 6-6 మంచానికి మొత్తం కరెక్ట్గా సరిపోగా నాలుగు వైపులు కూడా ఫోల్డింగ్కి వెళ్ళిపోతుందండి. అసలు పరుపు మీద బెడ్షీట్ అసలు కదలదనమాట. ఈ బెడ్షీట్ అయితే చాలా బాగుంది, క్లాత్ బాగుంది, సైజ్ కూడా చాలా పెద్దదనమాట. అందుకే దీని పేరు King bed sheet అంట. అలాగే పిల్లోస్ కూడా పెద్దగా వచ్చినాయండి. ఈ మంచం కొన్నప్పుడు పిల్లోస్ ఇచ్చారు. వాటికి కవర్లు దొరక్క నేను కవర్లు కూడా ఎక్కించలేదనమాట. ఇప్పుడైతే చాలా బాగుందండి. రెండైతే తీసుకున్నాను అనమాట. మళ్ళీ మనీ చూసి తీసుకోవచ్చు అని చెప్పి. మీకు ఎవరికైనా ఈ సైజు మంచం అంటే ఇప్పుడు అందరి ఇళ్లలో ఉంటుంది కదా, బెడ్షీట్ మాత్రం ప్రాబ్లం అండి. King bed sheet అని 108 అని అడిగితే ఎక్కడైనా ఇస్తారంట. ఈ బెడ్షీట్లు మీకు నచ్చితే మర్చిపోకుండా కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ బెడ్షీట్ ట్రై చేయండి.